జీవాధిపతి అయిన మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఈరోజు మాకు ఇచ్చినారు ఈ దినమందు మీ మాటలు ఆది కాండము నుండి వింటుండగా సహాయం చేయండి. ఈరోజు ఎవరైతే నాయన అయిన వారిని పోగొట్టుకొని దుఃఖములతో ఉన్నారో ఓదార్పును కలగచేయండి నాయన. దినదినము ఆహార పదార్థాలు లేని వారి కొరకై ప్రార్థిస్తున్నాము, వారి ఆకలిని తీర్చండి. వస్త్రాలు లేని వారి కొరకై ప్రార్థిస్తున్నాము, వస్త్రములు అనుగ్రహించండి. గృహాలు లేని వారి కొరకై ప్రార్థిస్తున్నాము, గృహాలు దయచేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నాయన, ఏ కుటుంబములైతే నాయన అశాంతి ఉన్నదో, ఒక ఇద్ద ఒకరికంటే ఒకరికి కిట్టడం లేదో, ఇలాంటి సాతాను క్రియల నుండి విడుదల కలిగించండి. వారి కుటుంబాల్లో మేలు చేయండి నాయన. దీర్ఘకాలపు రోగాల నుండి విడుదల కలిగించండి. స్వస్థత దయచేయండి నాయన. ప్రయాణాల్లో మీరు సహాయం చేయండి నాయన. నీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాము. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తుంటుండగా సహాయం చేయండి. వ్యవసాయంలో దిగుబడులు బాగుగా ఉండుటకు, నష్టము వాటిల్లకుండా ప్రకృతిని బట్టి, మెడిసిన్ బట్టి, తెగుళ్ళను బట్టి ఎలాంటి కళంకము ఏర్పాటుకుండా మంచిగా ఉండుటకు సహాయం చేయండి నాయన. నా తండ్రి, నీవే మా దేవుడవు నాయన. యవన పిల్లల్లో గొప్ప కార్యాలు చేయండి. యవన కాలం మందు వారి భవిష్యత్తు జీవితాన్ని పునాది వేసుకున్నట్టుకు సహాయం చేయండి నాయన. మీ కృపలో కాపాడమని ప్రార్థిస్తున్నాము నాయన. మరి వివాహమైన వారు నాయన యవన పిల్లలను మోసం చేస్తూ వస్తున్నారు నాయన. నాయన అలాగే యవన కుమార్తెలు కూడా మోసపోతూ మోసం చేసుకునే స్థితిలో వీరు కూడా ఉన్నారు నాయన. కృప చూపించండి నాయన. ఈ నడవడిని మార్చమని ప్రార్థిస్తున్నాం. భారతదేశంలో అందరినీ నమ్ముకోవటానికి సహాయం చేయండి. నీ సువార్త వ్యాప్తి జరుగుటకు సహాయం చేయండి. ఈ రోజు నాయన ఆదికాండం గ్రంథములో నుండి మీ పరలోక సత్యాన్ని మాకు వినిపించి మీ కృపతో మమ్మల్ని నింపమని, మా అందరి అవసరతలు తీర్చమని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు ఘననామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఆదికాండ వర్తమానాలు మనం వింటున్నా వింటున్నామండి. ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయంలో పదహారో వచనంలో ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకొని ఉండెను. ఆయన నోట నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలు వెడలుచుండెను. ఆయన ముఖము మహాతేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. చదవబడిన ఈ లేఖనాలు మన వినికిడిలో దీవించునుగాక.
నిన్నటి దినాన్ని మనం ఆదికాండము మొదటి అధ్యాయము ఒకటి నుండి పదమూడు వచనాల వరకు క్లుప్త వివరణ పొందుకొని ఉన్నాం. ఆయనే సృష్టినంతటిని చేసినవాడు. ఇందులో వెలుగు ఆయనే, ఇందులో సముద్రం ఆయనే, ఇందులో జీవ వృక్షము అనగా విత్తనములు గడ్డిని ఇచ్చు చెట్లు దేవుడు మొలిపించాడు. పదకొండో వచనంలో మన ప్రభువే. ఎందుకనగా మన ప్రభువు మనకు జీవాహారము, సమస్త కోటికి ఆధారం ఆయనే, జీవకోటికి. కాబట్టి పైన వచనాలలో ప్రభువు మనకు అన్ని విధములుగా సాలిన దేవుడు. పద్నాలుగు నుండి మనము పంతొమ్మిది వచనాల వరకు చదువుకుంటే, దేవుడు పగటిని రాత్రిని వేరుపరుచున్నట్లు ఆకాశ విశాలమందు గొప్ప జ్యోతులు కలుగును గాకని అవి సూచనలను కాలములను దిన సంవత్సరములు సూచించుటకై ఉండును గాక అనియు భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతుల వలె ఉండును గాక అనియు పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేసెను. భూమి మీద వెలుగిచ్చుటకును పగటిని రాత్రిని వెలుగు ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరచుటకు దేవుడు ఆకాశ విశాలమందు వాటి నుంచెను. అది మంచిదని దేవుడు చూసెను. అస్తమయమును ఉదయమును కలుగగా నాలుగవ దినమాయెనని చదువుతున్నామండి. అట్లయితే ప్రియులారా, వెలుగు ముందుగానే కలిగి ఉన్నదని ముందు వచనాల్లో చూసినాము. ఇప్పుడు వెలుగును ఏలుటకు చీకటిని వేరుపరచుటకు ఆకాశమందు గొప్ప జ్యోతులనైనా నిర్మించినాడు. తర్వాత చూస్తున్నాము మనము దినము సంవత్సరము అనగా భూమి తన చుట్టూ తాను తిరుగుతూ మనకి పగలు రాత్రి ఎలా సూచనిస్తుందో ఆ టయాన్నంతటిని ఆయన ఇందులోనే భద్రపరిచి చేసి సృష్టినంతటిని పెట్టినట్లుగా మనం చూస్తున్నాం. సూర్యుడు, ఆ సూర్యుని వెలుగు ఈ విశ్వమంతా ఉందని పంతొమ్మిదవ కీర్తనలో రాయబడి ఉంది. అలాగే సూర్యచంద్రులను నీవే నిర్మించితివి, ఉత్తర దిక్కులను నీవే కలగచేసితివి నూట నాలుగో కీర్తనలో రాయబడి ఉంది. ప్రియులారా, ఇవన్నీ కూడా ఆయనే కలగచేసినాడు. యోబు తొమ్మిది ఏడులో ఉదయింపవద్దని ఆయన సూర్యునికి ఆజ్ఞాపింపగా అతడు ఉదయింపడని రాయబడి ఉంది.
ఇక కింద వచ్చిన ఆయన స్వాతి మృగ మృగ శీర్షము కృత్తిక అను వాటిని దక్షిణ నక్షత్ర రాశులను చేసినవాడు, ఎవడను తెలుసుకొనలేని మహాత్యమును కార్యములను లెక్కలేని అద్భుత క్రియలను ఆయన చేయుచున్నాడు అని రాయబడి ఉందండి. కాబట్టి సూర్యుడు తిరగవద్దంటే ఆయన ఆపేస్తే ఆగిపోతుంది. సూర్యుడు వలన దినము సంవత్సరాలు మనకు తెలుస్తున్నాయి. మనలో చాలామంది ఈ రోజులు బాగోలేదండి, గడియ బాగోలేదండి అని చెప్పేవారు. అలాంటి వారందరూ నోరు మూసుకోవాల్సిందే. ఎందుకనగా సృష్టికర్తే మంచిదని చెప్పినాడు. సృష్టిని చేసిన వాడు ఆయన కుమారుడుగా భూమి మీదకి దిగి వచ్చినాడు, నీ కొరకు ప్రాణమును పెట్టినాడు, సమాధి చేయబడినాడు. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం పదహారు వచనం ముందుగానే చదువుకున్నాం. ఆయన ముఖము సూర్యుని వలె ఉన్నది. కాబట్టి సూర్యుని కలగ చేసిన దేవుడు గొప్పవాడు. ఓ సహోదరుడా, ఓ సహోదరి, నీవు యేసుక్రీస్తు నందు విశ్వాసముంచి ఆయనకు సాక్షులుగా ఉండుము. సృష్టి నీ కొరకే చేయబడి ఉంది, నీ నిమిత్తమే ఉన్నది. నీవు ఆయన బిడ్డవైతే, ఆయనకు సొత్తువైతే ఆయన నిన్ను ఆదరించువాడై ఉన్నాడు. ఈరోజు నిన్ను సృష్టించిన నీ దేవుణ్ణి నమ్ముకొని ప్రభువునందు విశ్వాసం ఉంచుము. మతములోనికి రావద్దు, మతాలు విడిచిపెట్టు, మార్గములోనికి జీవములోనికి రమ్మని ఆయన పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన నమ్ముకుని ఆయనకు విధేయుడుగా ఉండుము. ఆయనే సృష్టికర్త. ఆయనకి స్తోత్రము కలుగును గాక. ఆ ప్రభు మిమ్మలను మీ కుటుంబములను నిండారుగా దీవించును గాక. ఆమేన్.